నెల్లూరు జిల్లాలో పది సీట్లకు పది సీట్లు గెలవాలి. అభ్యర్థుల ఎంపిక కూడా జాగ్రత్తగా చేస్తాను, మీకు ఆమోదయోగ్యంగానే చేస్తాను. కడాన ఓటేసేటప్పుడు మీకు గుర్తు రావాల్సింది ఈ చంద్రన్న కృషి గుర్తు రావాలి తప్ప, నా కష్టమే గుర్తు రావాలి తప్ప స్థానికంగా ఉండే అభ్యర్థులు కానే కాదు. నేను ఈ పనులు చేసినప్పుడు పోయినసారి మూడు సీట్లు ఇక్కడ గెలిపించారు, ఇప్పుడు తొమ్మిది సీట్లు గెలిపించవలసిన బాధ్యత మీ అందరిపైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పది పది సీట్లు, తొమ్మిది కాదు పది ఉన్నాయి. ఎందుకంటే మూడు పార్లమెంట్లో ఉన్నాయి, ఒక పక్క రెండు పార్లమెంట్లో ఉన్నాయి, ఒక పక్క నెల్లూరు పార్లమెంట్లో ఆరు ఉన్నాయి, తిరుపతి పార్లమెంట్లో నాలుగు ఉన్నాయి, మొత్తం పది అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. నేను మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నా, ఇన్ని పనులు చేసిన తర్వాత ఏదో ఎప్పటి నుంచో ఒక పార్టీకి వేసామని, లేకపోతే ఇంకో పార్టీ ఈ మతం పార్టీ కాబట్టి అని, ఇంకొక పక్క ఏదో కులం అని చెప్పి మనం ఓట్లేస్తే నష్టపోయేది మనమే. నేను అందుకే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఆత్మసాక్షిగా ఆలోచించమంటున్నాను. కష్టపడ్డాం, ఇప్పుడు అడిగే హక్కు ఉంది. అందుకని ప్రతి ఒక్కరిని కోరేది, తెలుగుదేశం పార్టీ ఎవరు అభ్యర్థులు పెడితే వాళ్ళని గెలిపించమని మరొక్కసారి మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. జిల్లా వాసులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మంచి అభ్యర్థుల్నే పెడతాం, సమర్థుల్నే పెడతాం, మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం.